నా వార్డు నా ప్రజలు రచ్చబండ కార్యక్రమానికి వచ్చేసిన డిప్యూటీ సీఎం మన ప్రియతమ నాయకుడు అంజయ్య గారికి, అలాగే కడప నలుమూల నుంచి వచ్చిన కార్పొరేటర్లకు, డిప్యూటీ మేయర్ గారికి, మేయర్లకు అందరికీ పేరు పేరున పాదావందనం చేసుకుంటున్నాను. ముఖ్యంగా నా వార్డు నా ప్రజలకు 48 డివిజన్ గ్రామ ప్రజలందరికీ ఈ సభను విజయవంతం చేసిన అక్క చెల్లెమ్మలకు, అవాతాతలకు, అన్నాదమ్ముళ్లకు, నా తోటి అందరికీ పేరు పేరున మా డివిజన్ ప్రజలందరికీ పాదావందనం తెలియజేసుకుంటూ, అలాగే ఈ సక్సెస్ చేసిన వాళ్ళందరికీ తెలియజేసుకుంటూ, అలాగే కోటి సేకరణ సంతకాలు జగనన్న మన బిడ్డలు బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలందరూ చదువుకోవాలి, బాగా ఉండాలి అనే ఉద్దేశంతో 5 ఏళ్ల పరిపాలనలో 17 మెడికల్ కాలేజీలు తెస్తే, అలాగే ఒక కాలేజీకి 400 కోట్ల ఖర్చు పెట్టి కాలేజీలు ఇచ్చిన ఘనత ఎవరిదంటే మన జగనన్నదే. ఎందువలనంటే నా మేనగోడళ్ళు, నా మేనల్లుళ్ళు బాగా చదువుకోవాలి, రాష్ట్ర వ్యాప్తంగా బీద పరిస్థితి ఉండకూడదు అని 17 మెడికల్ కాలేజ్ ఇచ్చిన ఘనత మన జగనన్నది. అలాగే చంద్రబాబు చెప్పుకుంటాడు నాకు 40 ఏళ్ళ ఇండస్ట్రీ, 40 ఏళ్ళ చరిత్ర అని. ఎప్పుడు ఎన్ని కాలేజీలు తెచ్చావు నువ్వు? నీ హయాంలో 40 ఏళ్ళ చరిత్రను చెప్పుకుంటున్నావు. 2 కాలేజీలు, నువ్వు 40 ఏళ్ళ చరిత్రలో 2 కాలేజీలు. అదే మా జగనన్న 17 మెడికల్ కాలేజీలు. అలాగే వైఎస్ దిగువంత వైఎస్ రాజశేఖర గారు కూడా ఆయన 5 ఏళ్ల పరిపాలన ఆయన 3 మెడికల్ కాలేజీలు ఇచ్చాడు. అంటే మొత్తం ఇన్ని టోటల్ 20 మెడికల్ కాలేజీలు. అబ్బా కొడుకు 20 మెడికల్ కాలేజీలు ఎందుకు ఇచ్చారు? మనం విద్యార్థులందరూ బాగా చదువుకోవాలని,
నాగయ్య నాయకత్వం, బంగారు నాగయ్య నాయకత్వం.
నా రాష్ట్ర ప్రజలు బీద పరిస్థితి ఉండకూడదు అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా 36 లక్షల ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగింది అక్క చెల్లెమ్మలకు. అలాగే అందరికీ మహిళలందరికీ మహిళల పేరుతోనే ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క మహిళ సోదరుమణులకు 1.5 సెంటు ఇవ్వడం జరిగింది. అలాగే ఇల్లు కట్టడం కూడా జరిగింది. టోటల్గా 36 లక్షలు ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చి 2 నెలలు అయింది, 2 ఏళ్ళు కావస్తుంది. ఏం చేసింది? నిద్రపోతుంది. పవన్ కళ్యాణ్ గారు అంటారు, నేను ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఉంటా అని. మళ్ళా మద్యం లిక్కర్లో 60 మంది చనిపోతే నిద్రపోతున్నావా? ఎక్కడ నిద్రపోతున్నావు? ఎలా డాన్స్ చేసుకుంటున్నావు? ఎక్కడ చూస్తున్నావు? మద్యం లిక్కర్ తాగి చనిపోతే ఎక్కడ ఉన్నావు? ఏం నిద్రపోతున్నావా? ఎవరు ఎవరో మదనపల్లిలో ఎవరో నీ కులస్తుడు ఒకరికి చనిపోతే ఆగమేఘాల మీద వచ్చి ఆయన పరామర్శించిపోయావు. మళ్ళీ 60 మంది చనిపోతే ఎక్కడున్నావయ్యా, ఇక్కడ మేలుకో అని చెప్పడం జరుగుతుంది ఈ మామూలుగా మీడియా పరంగా. అలాగే ఈరోజు మా వార్డు ప్రజలందరికీ మళ్ళా ఒత్తిడి పేరు పేరు నా పాదవందనం తెలియజేసుకుంటున్నా విజయవంతం చేసినందుకు. జై జగన్. బంగారు నాగయ్య యాదవ్ డివిజన్ ఇన్ఛార్జి, అలాగే జిల్లా వైఎస్ఆర్సీపీ ఉప అధ్యక్షుని, అలాగే నేను
బంగారన్న నాయకత్వం.
బీసీఎల్ జిల్లా అధ్యక్షునిగా పనిచేయడం జరిగింది. అలాగే మా భార్య అయినటువంటి గంగాదేవి గారు మార్కెట్ యార్డ్ చైర్పర్సన్గా పనిచేయడం జరిగింది. మా కుటుంబం అంతా మేము జగనన్న కోసమే, మా తుదివాస ఉన్నంత వరకు మా జగనన్న కోసమే పనిచేస్తూ ఆ ఊపిరి కూడా, కొన ఊపిరి కూడా ఆయన కోసమే వదులుకుంటానని కూడా ఈ వీడియో ముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై జగన్.